Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Kavs Little World. ఈ వీక్ అంతా అయితే నేను అమ్మ చేతి వంట సిరీస్ అయితే ప్లాన్ చేయబోతున్నాను. ఈ డిష్ వచ్చేసి boondi tomato curry. So let's get started.
ముక్క కట్టుతున్నా పడిపోయింది.
మావాడైతే గట్టి కష్టపడుతున్నాడు ఆనియన్స్ చాప్ చేయడానికి, బట్ ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా వాడు చాప్ చేసి ఇచ్చాడు.
మొక్క మొక్క చేస్తున్నది.
So happy for that. Good boy, thank you నానా. సో అమ్మ special boondi curry. Ingredients: boondi, tomato, onions, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. Let's get started. అమ్మ నువ్వు ఉన్న ఈ ఫోర్ డేస్ అమ్మ చేతి వంట సిరీస్ చేద్దాం.
ఓకే.
ఓకే, నా ఫేవరెట్ కర్రీస్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అని నాకు చేసి పెట్టు, ఓకేనా?
Okay.
Thank you. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర,
జీలకర్ర, పోపు దినుసులు.
బూది కదా.
ఎస్. ఈరోజు వంట కొంచెం స్పెషల్, ఎందుకంటే మా చిన్నోడు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. వాడి ఆనియన్స్ కట్ చేసి ఇచ్చాడు. I mean దీంట్లో అది లాగి చాప్ చేశాడు. Thank you Shannu. So మనం వేసుకున్న పోపులు మంచిగా వేగాక ఆనియన్స్ వేసుకొని మంచిగా సాట్ చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం నెక్స్ట్ కొంచెం మగ్గాక కరివేపాకు వేసుకోవాలి అండ్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి అండ్ పసుపు కూడా ఇప్పుడు వేద్దామా?
మగ్గుతాయి.
ఓకే
ఉల్లిపాయ తొందరగా మగ్గుద్ది పసుపు ఉప్పు వేస్తే.
ఓకే ఓకే అండ్ కొంచెం పసుపు. సో మా చెఫ్ అయితే వచ్చేసాడు. అసలు ఫుల్ సతాయిచ్చాడు, వంట చేస్తాను చేస్తానని చెప్పి. సో వాడు అలా కలుపుతూ ఉన్నాడు. ఈరోజు అయితే నాకు చాలా బాగా అనిపించింది. వాడే ఆనియన్స్ కట్ చేసి ఇచ్చాడు, వాడు ఇలా హెల్ప్ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది. సో ఇలా ఫ్రై అవుతుండగా టమాటా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేయాలా?
చిల్లీ పౌడర్ వేసుకొని కాస్త మనకి టేస్ట్కి తగ్గట్టు.
ఇదిగో చిన్న పొడ చిన్న పొడ ఎత్తా చిన్న పొడ.
ఓకే. సో మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం. సో నేను మిర్చీస్ యాడ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కారం వేసాము. ఇంకా మూత పెట్టి మగ్గనిద్దాం కొంతసేపు. వావ్, మంచి మగ్గిపోయింది కదా. ఇప్పుడు బూందీ యాడ్ చేద్దామా?
ఇప్పుడు కొంచెం
ఇలా దగ్గరికి టమాటా మొత్తం ఇట్లా స్మాష్ అయిపోయి అంతా మగ్గిపోవాలి. చూడండి, చాలా బాగా మగ్గిపోయింది మొత్తం. ఇప్పుడు దీంట్లోకి మనం బూందీ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కొంచెం మనం బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసి మళ్ళీ నీట్గా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది మగ్గిపోతుంది. అండ్ సాల్ట్ వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోండి. బూందీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి మీరు కర్రీలో కొంచెం తక్కువ వేసుకుంటే బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. ఇది ఒక చిన్న చిట్కా బూందీ టమాటో చేసేటప్పుడు. ఇంకా కొంచెం లిడ్ పెట్టుకుంటే మనకి మగ్గిపోతుంది అనమాట.
వావ్, ఏంటి కూర డబుల్ అయిపోయింది, ఎక్కువైంది కదా.
ఇప్పుడు గార్నిష్.
కొత్తిమీర వేసేయి,
ఓకే,
ఇది కూడా వేసేయి.
now ready boondi curry.
దీనికి రసం కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది కదా.
బాగుంటుంది బాగుంటుంది.
వేడి వేడి అన్నంలో బూందీ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికి రసం ఉన్నా కూడా మనం ఏ రసం అయినా టమాటా రసం, నార్మల్ రసం కూడా వేసుకొని ఈ కర్రీతో తింటే అయితే చాలా చాలా బాగుంటుంది combination. Finally the wait is over. <laughs> నేనైతే ఫుడ్ తినేస్తున్నాను. యమ్మీ.
సో మీరు ఎప్పుడైనా బూందీ టమాటా కర్రీ ట్రై చేయకపోతే ఈసారి డెఫినెట్గా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో. Thanks for watching.
Please do like, share and subscribe to my channel Kav's Little World.